భక్తుడైన దావీదు మనందరికీ తెలుసు. అతడు రాసినటువంటి కీర్తనలు 34వ కీర్తన ప్రియులారా 5వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ఆ భక్తుడు అన్నాడు, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూను కూడా లజ్జింపకపోవును.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడు లజ్జింపకపోవును.
గట్టిగా చప్పట్లు కొట్టే దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. ఇంకా వారి ముఖములలో ఎప్పటికీ కూడా సిగ్గు లజ్జ అనేది ఉండదట ప్రియులారా. అంటే ఈ సిగ్గు లజ్జ అనేది ఎవరిలో ఉంటుందో తెలుసా? పాపం చేసే వాళ్ళల్లో. ఈ సిగ్గు లజ్జ అనేది ఎవరుంటుందో తెలుసా? లోకాన్ని ప్రేమించే వాళ్ళల్లో, లోకాశలలో బ్రతికేటువంటి వాళ్ళల్లో. ఎందుకంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు, చేశారు కాబట్టి ఆ తప్పును ప్రత్యక్షంగా మనం చూడకపోయినా వాళ్ళలో ఉన్న పాపం వాళ్ళని ప్రియులారా ఆ విధమైన ఫీలింగ్స్లోకి నడిపిస్తుంది. ఇప్పుడు నువ్వు తప్పు చేసేది ఎవరు చూడలేదు, కానీ నీలో ఉన్న పాపము ఒక అగ్ని వలె నిన్నెప్పుడు కూడా ప్రియులారా కాలుస్తూ కాలుస్తూ నీలో ఒక అపరాధ భావాన్ని తీసుకొస్తుంది. ఒకవేళ వాళ్ళు క్రైస్తవులే అయితే ఈ వాక్యం వారిని మరింత దహిస్తుంది ప్రియులారా. ఈ అగ్ని మరింత వాళ్ళని కాల్చేస్తుంది. అన్యులే ఒక పాపం చేసి ధైర్యంగా ప్రజల మధ్యకు రాలేరు, తిరగలేరు. అందులో మనం క్రైస్తవులం ప్రియులారా వాక్యానికి సత్యానికి వ్యతిరేకంగా ఎక్కడైనా మనం ప్రవర్తించినప్పుడు పదే పదే నీతో మాట్లాడుతున్నటువంటి ఈ వెలుగైనటువంటి ఈ వాక్యం ప్రియులారా, వెలుగైనటువంటి ఈ దేవుడి ఎదుటకు వచ్చినప్పుడు ఆయన వెలుగులో నీ రహస్య పాపాలన్నీ కూడా ప్రియులారా సిటీ స్కాన్ తీస్తే అంటే ఇంకా రహస్యంగా ఉన్న బలహీనతలు కూడా చూపించేటువంటిది. కానీ నా దేవుడి వెలుగు అసలు నీలో ఏది లేకుండా బట్టబయలు చేసేటువంటిది. అందుకే పాపులు ఈ వాక్యం వినటానికి ఇష్టపడరు. పాపులు నీతిమంతుల సభలోనికి రావటానికి ఇష్టపడరు ప్రియులారా. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి రాగానే వాళ్ళ యొక్క బ్రతకంతా కూడా ప్రియులారా స్క్రీన్లో కనపడతా ఉంటుంది. వాళ్ళు అనుకుంటారు బయటికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు, కానీ అట్లా కూడా సాహసం చేయలేరు ప్రియులారా. ప్రైజ్లో. అందుకే ప్రియమైనటువంటి అయినను సరే మనం దేవుని యొక్క సన్నిధానానికి వచ్చినప్పుడు, ఒకవేళ వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు, లేకపోతే ఆయన యొక్క వెలుగులో మన రహస్య పాపాలు కనపడినప్పుడు, నిన్నేదో గేలి చేయాలని కాదు, నిన్నేదో పలవ చేయాలని కాదు, నువ్వు పాపివని అందరికీ చెప్పాలని కాదు, కానీ నా దేవుడి యొక్క అద్భుతమైన ప్రేమ ఏంటో తెలుసా? నువ్వు మారు మనసు పొందాలని, నువ్వు పశ్చాత్తాపపడాలని, నువ్వు మారు మనసు పొంది ఇకనైనా ప్రభు కొరకు జీవించాలని.
అందుకే ఆ ప్రారంభపు దినాల్లోనే నా ప్రభువు తన పిల్లల గురించి ఏం చెప్పాడు తెలుసా? నీవే ఈ లోకానికి వెలుగు అన్నాడు ఆయన. చెప్పండి, క్రైస్తవుడే ఈ లోకానికి వెలుగు. ఆ క్రైస్తవుడే ఈ లోకానికి వెలుగైతే, ఆ వెలుగే చీకటైతే ఈ లోకం యొక్క పరిస్థితి ఏంటి చెప్పండి? ఏమండి, ఇంట్లో కరెంటు పోతే మనం ఎంత ఇబ్బంది పడతాం, ఎంత ఇబ్బంది పడతాం. చీచి చస్తే బాగుండు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కరెంటు పోతే. ఒకవేళ ప్రియులారా, నువ్వు వెలగకపోతే ఈ లోక పరిస్థితి కూడా అటువంటిదే. నువ్వు వెలగకపోతే ఈ లోక పరిస్థితి కూడా అటువంటిదే. నువ్వు నమ్మితే నీ కొరకు కాకపోయినా ఈ లోకం కొరకైనా నువ్వు వెలగాలి. అది నీకు క్షేమం, అది నీకు అభివృద్ధి, అది నీకు ఆశీర్వాదం ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అందుకే బైబిల్ చెప్తుంది, వారు ఆయన తట్టు చూడగా ప్రియులారా వారికి ఏం కలిగిందట అంటే, ఇప్పుడు వాళ్ళలో ఉన్న పాపం ఏమైపోయింది ప్రియులారా? ఆ వెలుగు యందు వీళ్ళు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆ వెలుగు యందు వీళ్ళు భయభక్తులు. సౌలు పౌలుగా ఎందుకు మార్చబడ్డాడు అంటే ప్రియులారా, ఆ వెలుగు ఆయన తాకినప్పుడు దానికి లోబడ్డాడు. ఆయన మాట్లాడినప్పుడు లోబడ్డాడు కాబట్టి, విశ్వాసం ఉంచాడు కాబట్టి ఆ వెలుగు చేత ప్రియులారా ఆయన యొక్క పాపాలన్నీ కూడా అంటాడు కదా, నేను పాపలో గుంపు ఒకటి పెడితే దానికి నేనే అధ్యక్షుని అన్నాడు. ఇంటర్నేషనల్ సంఘం పెడితే ఇంటర్నేషనల్గా కూడా నేనే ఆ సంఘానికి ప్రెసిడెంట్. ఎందుకంటే నేను చేసిన పాపం అంత భయంకరమైన, ఎందుకంటే దేవుని సంఘాన్ని నేను హింసించాను, దేవుని సంఘాన్ని తోలనాడాను, నేను దేవుని ప్రజలను హింసించాను, చెరసాల్లో వేశాను. చివరికి ప్రియులారా, ఎంత గొప్ప భక్తుడు స్టీఫెన్, అటువంటి గొప్ప భక్తుడి యొక్క మరణాన్ని కూడా సమ్మతించి ఆ టైంలో ప్రియులారా అక్కడ ఆయన వాళ్ళ గుడ్డలకు కాపలా ఉన్నాడని బైబిల్లో తానే సాక్ష్యం ఇచ్చినటువంటి ఆ సందర్భాన్ని చూస్తాను ప్రియులారా. కాబట్టి నాకంటే ఇంకెవడండి పాపం? ఎవరు దేవుడో, ఏది సత్యమో, ఏది జీవమో దానికే వ్యతిరేకంగా నేను బ్రతికాను. కాబట్టి అటువంటి పాపినైన నన్నే ఆయన కరుణించినప్పుడు, కనికరించినప్పుడు, క్షమించినప్పుడు ఇక మీరు చేసే పాపాలంటారా, అవన్నీ చిన్న చిన్న పాపాలు, చాలా తేలికైన పాపాలు. అందుకే పాపులందరినీ బలపరచడానికి తిమోతికి రాస్తూ ఆ మాట అంటే నేనే కనికరించబడ్డ తర్వాత ఆ యేసు నన్నే క్షమిస్తే, సహోదరుడా సహోదరి, మీ పాపాలు కూడా ఆయన సులువుగా క్షమిస్తాడు. కాబట్టి మీరు తడువు చేయక, ఆలస్యం చేయక, మీరు త్వరగా యేసుక్రీస్తు నామములో విశ్వాసముంచి మీ పాపాలన్నీ కడుక్కును నిమిత్తం మీరు మారు మనసు పొంది రక్షించబడి దేవుని సంఘంలో మీరు చేర్చబడండి అని హితోపదేశం చేయటానికి అదే బలమైనటువంటి కారణం ప్రియులారా. అందుకే దేవుని సేవకుడిగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనము ఒకసారి పాప క్షమాపణ పొందిన తర్వాత మళ్ళీ పాపం చేయటం అది చాలా నీచమైనది, హేయమైనటువంటిది. దాన్ని పేతురు ఏమంటాడంటే ప్రియులారా, కుక్క తన వాంతిని గతకటం. ఒకసారి మీరు ఊహించండి, తను కక్కినటువంటి ఆ యొక్క వాంతిని అది మరలా నాకినప్పుడు చూస్తున్న నీకే ఎంతో రోత అనిపిస్తుంది. కానీ నువ్వు పాపం చేస్తే చూస్తేనే నీకు రోత అనిపిస్తే ఇప్పుడు నాకే స్థితిలోనే నువ్వు ఉన్నావు అని లేఖనం అక్కడ పేతురు భక్తుడు చెప్పకనే చెప్తున్నాడు. అందుకే పౌలు అంటాడు, నువ్వు రక్షణ పొందటమే ముఖ్యం కాదు, నువ్వు రక్షణ పొందిన తర్వాత ఆ రక్షణనట భయముతో వణుకుతో కాపాడుకోవాలట. నువ్వు దాన్ని. నువ్వు పొందిన రక్షణ విషయమై భయం అనేది నీకు లేకపోతే, భీతి అనేది లేకపోతే, భయభక్తులు అనేది లేకపోతే ప్రియులారా, పౌలు అంటాడు, దిన దినము నేను చచ్చిపోతున్నానని. ఏం తినదరక చస్తున్నాడా? ఎందుకు చస్తున్నాడు? దిన దినము నేను చనిపోతున్నాను. ఎందుకో తెలుసా ప్రియులారా? ఈ లోకంలో ఎదురయ్యేటువంటి పాపాలు ప్రియులారా, ఈ లోకంలో ఎదురయ్యేటువంటి శాపాలు, ఈ లోక సంబంధమైనటువంటి జీవితం ఎక్కడ నన్ను ప్రభావితం చేస్తుందో, ఎక్కడ నేను లోకంలో కలిసిపోతానో, ఎక్కడ లోకస్తుడిగా మారిపోతానో, ఎక్కడ వేషధారిగా మారిపోతానో అని ప్రియులారా, తనకు ఎదురయ్యే ఈ లోక సంబంధమైన పాపాలన్నిటితో కూడా ప్రతి దినం పోరాటం, పోరాటం, పోరాటం. ఆ పోరాటంలో చచ్చిపోయినటువంటి అనుభవాన్ని, అంటే దాని అర్థం ఏంటో తెలుసా? పాపంతో పోరాడు, కానీ పాపం చేయకు. పాపంతో పోరాడుట్లో నువ్వు చస్తే మంచిది నీకు.